మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుంది? ఆత్మ తన ప్రియమైనవారిని చూడగలదా? నిజంగానే ఆత్మ 13 రోజులపాటు ఈ లోకంలో ఉంటుందా? ఒకవేళ అలా ఉంటే ఆ రోజుల్లో ఆత్మ ఎలాంటి స్థితులను దాటుతుంది? ఇది ఒక గొప్ప రహస్యం. దీన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. చెప్పుకుంటారు కదా, మరణం జరిగిన 24 గంటల తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి వస్తుందని, తన కుటుంబాన్ని, ప్రియమైనవారిని, తన జీవితమంతా గడిపిన స్థలాలను చూస్తుందని. కాని ఎందుకు? తన మరణం గురించి ఆత్మకు అవగాహన ఉంటుందా? తన కుటుంబం యొక్క బాధను, విలపించడాన్ని అది అనుభవించగలదా? మరణం తర్వాత ఆత్మ తన కర్మల ఫలితాలను ఎలా పొందుతుంది? ఈ రహస్యాన్ని స్వయంగా మరణదేవత యమధర్మరాజు ఒకసారి దేవర్షి నారదులకు వివరించారు. యమలోకానికి అధిపతి అయిన యమరాజు ఇలా చెప్పారు: ఆత్మ యొక్క ఈ యాత్ర కేవలం శరీర మరణంతో ముగసే అంతం కాదు, అది ఒక కొత్త ప్రారంభం వైపు సాగే ప్రక్రియ. ఈ కథలో యమరాజు నారదులకు చెప్పిన ఆ కథను మనం వింటాం. ఈ కథ మరణం తర్వాత ఆత్మ యొక్క అనుభవాలను, దాని నిజమైన సత్యాన్ని అర్థం చేసుకోవడంలో మనకు సహాయపడుతుంది. ఒకసారి యమరాజు యమపురిలో తన సింహాసనంపై వెలుగుతూ కూర్చుని ఉన్నారు. చుట్టూ దివ్యమైన కాంతి వ్యాపించి ఉంది. యమలోక దూతలు తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. అప్పుడే అక్కడికి దేవర్షి నారదులు వచ్చారు. వారి చేతిలో దివ్యమైన వీణ ఉంది, ముఖంపై తేజస్సు మెరిసిపోతోంది. వారు యమరాజుకు నమస్కరించారు. యమరాజు చిరునవ్వుతో వారిని స్వాగతించి ఇలా అన్నారు: దేవర్షీ, ఈరోజు మీరు యమలోకానికి రావడమేంటి? మీ రాక చూసి నాకు సంతోషంగా ఉంది. చెప్పండి, ఏ పనిమీద వచ్చారు? నారదులు వినయంగా బదులిచ్చారు: ధన్యవాదాలు ప్రభూ. నేను భూలోకంలో సంచరిస్తుండగా అక్కడ ఒక వింత దృశ్యం చూశాను. ఆ దృశ్యం నా మనసులో ఎన్నో ప్రశ్నలు లేవనెత్తింది. యమరాజు ఆసక్తిగా నారదులను చూస్తూ, ఏ ప్రశ్నలు దేవర్షీ? చెప్పండి, మీ సందేహాలను తీర్చే ప్రయత్నం చేస్తాను అన్నారు. నారదులు ఇలా అన్నారు: ఓ ధర్మరాజా, భూలోకంలో ఒక వృద్ధుడు మరణించాడు. అతని కుటుంబం, బంధువులు శోకంలో మునిగిపోయారు. వారు కన్నీళ్లు పెట్టుకుంటూ అతని ఆత్మ తిరిగ వస్తుందని కొన్ని పనులు చేస్తున్నారు. ఈ దృశ్యం చూసి నా మనసులో లోతైన ప్రశ్నలు మొలకెత్తాయి. యమరాజు నారదుల మాటలను శ్రద్ధగా విన్నారు. నారదులు మరింత చెప్పారు: మరణం అనేది నిశ్చయమైన సత్యం. కాని దాని తర్వాత ఏమవుతుంది? ఈ రహస్యం ఇప్పటికీ అందరికీ తెలియదు. నా మనసులో రెండు ముఖ్యమైన ప్రశ్నలు ఉన్నాయి. మొదటిది, మరణం జరిగిన 24 గంటల తర్వాత ఆత్మ నిజంగానే తన ఇంటికి తిరిగి వస్తుందా? రెండవది, మరణం తర్వాత 13 రోజుల Atma yatra అని చెప్పబడే విషయం నిజమా, లేక అది కేవలం పుకార్లా?
నారదుల ఆసక్తి చాలా ముఖ్యమైనది. యమరాజు కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండి ఆ తర్వాత గట్టిగా ఊపిరి తీసుకుని ఇలా అన్నారు: దేవర్షీ, ఇది చాలా గంభీరమైన ప్రశ్న. దీని జవాబు ప్రతి మనిషి తెలుసుకోవాలి. నీకు ఈ రహస్యం యొక్క పూర్తి కథ చెప్పబోతున్నాను. దీన్ని అర్థం చేసుకుంటే ప్రతి జీవి మరణం యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకోగలదు. యమరాజు కథను మొదలుపెట్టారు. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ఆరవ్ అనే యువకుడు ఉండేవాడు. అతను చిన్నప్పటినుండి భక్తిపరుడు. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసేవాడు. ఉదయం సాయంత్రం పూజలు చేసేవాడు. ఎప్పుడు దేవుని స్మరణలో ఉండేవాడు. అతని కుటుంబంలో తండ్రి, భార్య, ఒక చిన్న బిడ్డ ఉండేవారు. తల్లి చాలా సంవత్సరాల క్రితం మరణించింది. తండ్రి కూడా చాలా కాలంగా అనారోగ్యంతో ఉండేవారు. కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఆరవ్ తండ్రి ఈ లోకాన్ని వీడారు. ఈ సంఘటన ఆరవ్కు తాండవమైంది. అతను తన తండ్రి అంత్యక్రియలను విధిగా చేశాడు. కాని అతని మనసులో ఎన్నో ప్రశ్నలు ఉద్భవించాయి. మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుంది? ఆత్మ నిజంగా ఇంటికి తిరిగవస్తుందా? అలా అయితే ఎందుకు? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుక్కోవడానికి అతను ఒక ఆధ్యాత్మికయాత్రకు బయలుదేరాడు. ఎన్నో గ్రామాలు, అడవులు దాటుకుంటూ చివరకు ఒక ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ ఒక తేజస్వి సాధువు ధ్యానంలో మునిగ ఉన్నాడు. ఆరవ్ ఆ సాధువు పాదాలపై పడి, గురుదేవా, మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుంది? మరణం జరిగిన 24 గంటల తర్వాత ఆత్మ ఇంటికి తిరిగ వస్తుందా అని అడిగాడు. సాధువు నవ్వి, బిడ్డా, నీవు ఈ రహస్యాన్ని నిజంగా తెలుసుకోవాలనుకుంటే ఈ అడవిలో ఇంకా ముందుకు వెళ్ళాలి. అక్కడ నీ ప్రశ్నలకు సమాధానాలు నీకు ఎదురవుతాయి అన్నాడు. ఆరవ్ శ్రద్ధగా తలవంచి, గురుదేవా, నేను ఈ యాత్రకు సిద్ధంగా ఉన్నాను. దయచేసి నాకు మార్గం చూపండి అన్నాడు. గురుజీ ఆశీర్వాదమిచ్చి, ఈ యాత్రలో నీకు ఎన్నో అద్భుత అనుభవాలు ఎదురవుతాయి. దారిలో జరిగే సంఘటనలే నీకు మరణం, ఆత్మరహస్యాలను అర్థం చేయడంలో సహాయపడతాయి అన్నారు. ఆరవ్ గురుజీ ఆదేశం మేరకు అడవిలోకి బయలుదేరాడు. అతను ముందుకు సాగుతున్న కొద్దీ అడవి మరింత గాఢంగా, రహస్యంగా మారింది. చుట్టూ వింత వింత శబ్దాలు వినిపించాయి. ఎక్కడో గుడ్లగుబ గూయమని, ఎక్కడో ఆకులు గాలికి రుసరుసలాడుతూ భయంకరంగా అనిపించాయి. అడవి యొక్క ఈ భయానక మార్గం అతన్ని భయపెడుతున్నా అతని మనసులో ఉన్న జిజ్ఞాస దానికంటే బలంగా ఉంది. అతను నిర్భయంగా ముందుకు నడిచాడు. కొంత దూరంలో అతనికి ఒక భారీ మర్రిచెట్టు కనిపించింది. కాని అది సాధారణ చెట్టు కాదు. దాని కొమ్మలు పాముల్లా కదులుతున్నాయి. దాని బెరడుమీద ఎవరో ముఖమున్నట్లు అనిపించింది. ఆరవ్ ఆ చెట్టు దగ్గరకు చేరగానే అది మానవ స్వరంలో మాట్లాడింది. ఓ మానవా, ఆగు. ఎక్కడికి వెళ్తున్నావు? ఆరవ్ ఈ స్వరం విని స్తబ్ధుడయ్యాడు. ఒక చెట్టు మాట్లాడుతోందా? కాని అతను భయపడలేదు.
గౌరవంగా చేతులు జోడించి మర్రిచెట్టుకు నమస్కరించి, ఓ మహావృక్షం, నేను మరణ రహస్యాలను తెలుసుకోవడానికి ఈ యాత్ర చేస్తున్నాను. నా మనసులో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. దయచేసి నాకు మార్గం చూపండి అన్నాడు. మర్రిచెట్టు గంభీరమైన స్వరంలో ఇలా అన్నది, నీ జిజ్ఞాస సమంజసం. నేను నీకు మరణం తర్వాత ఆత్మ యొక్క మొదటి స్థితి గురించి చెప్తాను. కాని ముందు నీవు నా విడమరచి చెప్పే పొడుపుకథను సరిగ్గా జవాబు ఇవ్వాలి. నీవు సరైన జవాబు ఇస్తే నీకు మరింత జ్ఞానం ఇస్తాను. ఆరవ్ శ్రద్ధగా తలవంచి, మహావృక్షం, దయచేసి మీ పొడుపుకథ చెప్పండి. నేను జవాబు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. మర్రిచెట్టు కొంచెం నవ్వి ఇలా అన్నది, సరే, ఈ పొడుపుకథ నీ జీవితంతో ముడిపడి ఉంది. బతికి ఉన్నప్పుడు నేను నల్లగా ఉంటాను, చనిపోయాక ఎర్రగా మారతాను. నన్ను ఎంత కాల్చినా నేను అంతగా చెదిరిపోతాను. చెప్పు, నేను ఎవరిని? ఆరవ్ శ్రద్ధగా విని ఆలోచనలో పడ్డాడు. ఈ పొడుపు సాధారణం కాదు. అతను కొంతసేపు ఆలోచించాడు. అనేక వస్తువులు అతని మనసులో తిరిగాయి. అప్పుడు అతనికి ఒక్కసారిగా ఒక వస్తువు గుర్తొచ్చింది. అది అతను రోజూ హవనం, పూజల్లో వాడేది. అతని కళ్లలో ఒక చిన్న కాంతి మెరిసింది. అతను మర్రిచెట్టు వైపు చూసి ఆత్మవిశ్వాసంతో ఇలా అన్నాడు, జవాబు బొగ్గు. బొగ్గు బతికి ఉన్నప్పుడు నల్లగా ఉంటుంది, కాలిన తర్వాత ఎర్రగా మారుతుంది, ఆ తర్వాత బూడిదగా చెదిరిపోతుంది. ఆరవ్ ఈ జవాబు చెప్పగానే మర్రిచెట్టు కొమ్మలు ఒక్కసారిగా కదలసాగాయి. చుట్టూ గాలి వేగంగా వీచింది. చెట్టు గంభీరమైన స్వరంలో ఇలా అన్నది, సత్యం చెప్పావు బిడ్డా. నీవు నా పొడుపుకథకు సరైన జవాబు ఇచ్చావు. ఇప్పుడు నేను నీకు మరణం తర్వాత ఆత్మ యొక్క మొదటి స్థితి గురించి చెప్తాను. శ్రద్ధగా విను. మర్రిచెట్టు మరింత చెప్పింది, బిడ్డా, శరీరం నాశనమైనప్పుడు ఆత్మ ఒక భ్రమస్థితిలోకి వస్తుంది. తనకు ఏమైందో అర్థం కాదు. తాను ముక్తి పొందానా లేక ఇంకా ఏదో బంధంలో ఉన్నానా అని అది గ్రహించలేదు. మరణం తర్వాత మొదటి 24 గంటలు ఆత్మకు అత్యంత రహస్యమైన స్థితి. ఆరవ్ శ్రద్ధగా వింటూ మరింత జిజ్ఞాసతో, మహావృక్షం, దయచేసి వివరంగా చెప్పండి. మరణం జరిగిన వెంటనే ఆత్మకు ఏ అనుభవం కలుగుతుంది అని అడిగాడు. మర్రిచెట్టు లోతైన ఊపిరి తీసుకుని ఏదో పురాతన స్మృతిని గుర్తుచేసుకుంటూ ఇలా అన్నది, మరణం జరిగినప్పుడు ఆత్మ శరీరం నుండి విడిపోతుంది. కాని మొదటి క్షణంలో ఆత్మకు తాను శరీరం నుండి విడిపోయానని తెలియదు. తాను ఇంకా బతికే ఉన్నానని భావిస్తుంది. ఇది ఒక గాయమైన నిద్రలో ఉన్నప్పుడు ఒక్కసారిగా మేల్కొని తాను మేల్కొన్నానని తెలియకపోవడం లాంటిది. ఆత్మ ఆ స్థితిలో తిరుగుతూ ఉంటుంది. ఆరవ్ ఆశ్చర్యంతో, ఆత్మకు తన మరణించిన శరీరం కనిపిస్తుందా అని అడిగాడు. మర్రిచెట్టు ఇలా అన్నది, అవును, చాలాసార్లు ఆత్మ తన మరణించిన శరీరాన్ని చూస్తుంది. తన కుటుంబం కన్నీళ్లు పెట్టుకుని విలపిస్తుంటే చూస్తుంది.
వారితో మాట్లాడాలని, వారిని తాకాలని ప్రయత్నిస్తుంది. కాని ఎవరూ ఆత్మ గొంతును వినలేరు, ఎవరూ ఆత్మస్పర్శను అనుభవించలేరు. ఇది ఆత్మకు అత్యంత భ్రమాత్మకమైన, బాధామయమైన క్షణం. మొదటి కొన్ని గంటల్లో ఆత్మకు తన ఇల్లు, కుటుంబం మీదే ఎక్కువ మమకారముంటుంది. అది తన ప్రియమైనవారి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కొన్ని ఆత్మలు ఇంట్లోనే ఉండిపోతాయి, తమ కుటుంబాన్ని చూస్తూ ఉంటాయి. కాని ఏమీ చేయలేవు. కొన్నిసార్లు ఆత్మకు తాను ఇంకా బతికే ఉన్నానని అనిపిస్తుంది. ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది. కాని ఆహారం వైపు వెళ్ళినప్పుడు తాను తినలేనని తెలుస్తుంది. తన ప్రియమైనవారిని కౌగిలించుకోవాలని ప్రయత్నించినప్పుడు వారు తనను అనుభవించలేరని తెలుస్తుంది. ఈ స్థితి ఆత్మకు అత్యంత కష్టమైనది. ఆరవ్ కళ్లలో ఆశ్చర్యం, కరుణ కనిపించాయి. అతను అడిగాడు, ఆత్మకు తన కర్మల గురించి తెలుస్తుందా? మర్రిచెట్టు స్వరం మరింత గంభీరమాయి. అవును, కాలం గడిచే కొద్దీ ఆత్మకు తన కర్మల గురించి కొంత కొంత అవగాహన కలుగుతుంది. జీవితంలో మంచి కర్మలు చేసి ఉంటే ఆత్మకు లోపల శాంతి కలుగుతుంది. కాని చెడు కర్మలు చేసి, ఎవరినైనా బాధపెట్టి, అధర్మం చేసి ఉంటే ఆత్మ బాధతో నిండిపోతుంది. తన పాపాల బరువు అనుభవిస్తుంది. కొన్ని ఆత్మలు అంతగా అశాంతితో ఉంటాయి, అవి ఇంట్లోనే అతుక్కుపోతాయి. శరీరం దహనం చేసినా అవి అక్కడే తిరుగుతూ ఉంటాయి. అందుకే శాస్త్రాల్లో చెప్పారు, మరణం జరిగిన వెంటనే గీతా పఠనం చేయాలి, ఆత్మశాంతికోసం ప్రార్థనలు చేయాలి. తద్వారా ఆత్మ తన మమకారాన్ని వదిలి ముందుకు సాగగలదు. 24 గంటల్లో ఆత్మకు క్రమంగా తాను ఇక ఈ లోకంలో లేనని అర్థమవుతుంది. కాని అప్పటికీ ఆత్మ మమకారం అంతగా పెరిగిపోతుంది, అది తిరిగి ఇంటికి వస్తుంది. అందుకే మన సనాతన ధర్మంలో మరణం తర్వాత మరుసటి రోజు ఇంట్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఆత్మకోసం పిండ దానం చేస్తారు. తద్వారా అది శాంతితో ముందుకు సాగగలదు. మర్రిచెట్టు తన మాటలు ముగించి కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉంది. ఆరవ్ పూర్తిగా స్తబ్ధుడైపోయాడు. అతనికి ఇప్పుడు అర్థమైంది, మరణం కేవలం అంతం కాదు, అది ఒక కొత్త యాత్ర మొదలు. అతను గౌరవంగా మర్రిచెట్టుకు నమస్కరించి, మహావృక్షం, మీరు ఇచ్చిన జ్ఞానం నాకు అమూల్యమైనది. ఇప్పుడు నేను మరణం తర్వాత ఆత్మయాత్ర ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి నాకు మరింత మార్గదర్శనం చేయండి అన్నాడు. మర్రిచెట్టు నవ్వి, బిడ్డా, నీవు నిజంగా మరణ రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటే ఇంకా ముందుకు వెళ్ళాలి. అక్కడ నీకు మరిన్ని గొప్ప సత్యాలు తెలుస్తాయి అన్నది. ఆరవ్ తలవంచి తన యాత్రను కొనసాగించాడు. అడవి మరింత గాఢమైంది. పక్షుల శబ్దాలు క్రమంగా తగ్గాయి. చుట్టూ ఒక రహస్యమైన శాంతి నెలకొంది.
అప్పుడు అతనికి ఒక భారీ నల్లని కాకి కనిపించింది. ఇది సాధారణ కాకి కాదు. దీని కళ్ళు నిప్పులా మండుతున్నాయి. దాని రెక్కల నుండి దివ్యమైన కాంతి వెలుగుతోంది. ఆరవ్ ఆ కాకి దగ్గరకు వెళ్లి చేతులు జోడించి నమస్కరించాడు. కాకి గంభీరమైన, బరువైన గొంతుతో, బిడ్డా, నీవు ఎవరు? ఈ గాయమైన అడవిలో ఏం చేస్తున్నావు? అని అడిగింది. ఆరవ్ తలవంచి, ఓ దివ్యపక్షీ, నేను మరణ రహస్యాలను తెలుసుకోవడానికి ఈ యాత్ర చేస్తున్నాను. ఇప్పటివరకు నేను తెలుసుకున్నాను, మరణం తర్వాత ఆత్మ భ్రమస్థితిలో ఉంటుందని. కాని 24 గంటల తర్వాత ఆత్మ ఇంటికి ఎందుకు తిరిగి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. కాకి లోతైన ఊపిరి తీసుకుని, నేను నీకు ఈ జవాబు ఇస్తాను. కాని ముందు నీవు నా పొడుపుకథకు సరైన జవాబు చెప్పాలి. అప్పుడే నీకు మరణ రహస్యం గురించి జ్ఞానం ఇస్తాను అన్నది. ఆరవ్ ఆసక్తిగా తల ఊపి, అడగండి ప్రభూ అన్నాడు. కాకి గంభీర స్వరంలో ఇలా అడిగింది, ఓ మనిషీ, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి సేకరిస్తారు, ఏదో ఒక బంధంలో కట్టుబడి ఉంటారు. చెప్పు, మనిషి జీవితంలో అతిపెద్ద బంధమేది? ఆరవ్ కొన్ని క్షణాలు ఆలోచనలో పడ్డాడు. అతని మనసులో ధనం, కుటుంబం, ఆశలు, శరీరం, ఎన్నో ఆలోచనలు వచ్చాయి. కాని అతిపెద్ద బంధమేది? కొంతసేపు ఆలోచించిన తర్వాత అతను ఇలా అన్నాడు, మమకారం. మనిషి యొక్క అతిపెద్ద బంధం మమకారం. అతను తన కుటుంబం, ధనం, శరీరం, భావోద్వేగాల మమకారంలో కట్టుబడి ఉంటాడు. ఈ మమకారమే అతన్ని జన్మజన్మలకు తిప్పుతుంది. 13:28. కాకి నవ్వి, తల ఊపి, నీవు సరైన జవాబు చెప్పావు, బిడ్డా. ఇప్పుడు నేను నీకు మరణం తర్వాత 24 గంటల్లో ఆత్మ ఇంటికి తిరిగా రావడం గురించి చెప్తాను అన్నది. కాకి ఆకాశం వైపు చూసి గంభీరమైన గొంతుతో ఇలా అన్నది, మరణం తర్వాత ఆత్మ శరీరాన్ని వదిలినప్పుడు కొన్ని క్షణాలు అది ముక్తిగా అనిపిస్తుంది. కాని కాలం గడిచే కొద్దీ ఆత్మలో ఒక ఆందోళన మొదలవుతుంది. ఈ ఆందోళన దాని మనసు కారణంగా వస్తుంది. ఆత్మకు తన ఇల్లు, కుటుంబం, ప్రియమైనవారి జ్ఞాపకాలు సతమతమవుతాయి. ఆరవ్ శ్రద్ధగా వింటూ ఉన్నాడు. కాకి మరింత చెప్పింది, శరీరం దహనం అయినప్పుడు ఆత్మ అక్కడ నుండి విడిపోతుంది. కాని దాని మమకారం అంతం కాదు. తన ప్రియమైనవారు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే చూస్తుంది. తన ఇంట్లో తన బిడ్డలు, భార్య ఒంటరిగా ఉన్నారని భావిస్తుంది. తాను వారి దగ్గరకు వెళ్లి సమాధానం చెప్పగలనని అనిపిస్తుంది. కాని ప్రయత్నించినప్పుడు ఎవరూ తనను చూడలేరని, వినలేరని తెలుస్తుంది. ఆరవ్ ఆశ్చర్యంతో, అప్పుడు ఆత్మ బాధపడుతుందా అని అడిగాడు. కాకి గంభీరంగా, అవును, ఆత్మ చాలా బాధపడుతుంది. తన ప్రియమైనవారిని పిలుస్తుంది, తన బిడ్డ తలపై చేయి నీడించాలనుకుంటుంది, ఇంట్లో తిరగాలనుకుంటుంది. కాని అది కేవలం నీడలా మిగిలిపోతుంది. ఇది ఆత్మకు అతి పెద్ద బాధ.
అందుకే మన సనాతన ధర్మంలో మరణం తర్వాత ప్రత్యేక కర్మకాండలు చేస్తారు. కుటుంబం గీతా పఠనం చేస్తుంది, దీపం వెలిగిస్తుంది, ఆత్మశాంతికోసం పిండ దానం చేస్తుంది. ఇవన్నీ ఆత్మకు ఈ లోకం నుండి ముక్తి పొందడంలో సహాయపడతాయి. ఆరవ్ కళ్ళు చెమ్మగిల్లాయి. అతను నీచమైన స్వరంలో, అప్పుడు ఆత్మ ఎప్పటికీ ఇంట్లోనే ఉండిపోతుందా అని అడిగాడు. కాకి బదులిచ్చింది, లేదు, కాని జీవితంలో చాలా మమకారంలో మునిగ ఉన్న ఆత్మలు ఎక్కువ కాలం తిరుగుతూ ఉంటాయి. తమ కుటుంబం, ఆశలు, అసంపూర్తి పనుల గురించి బాధపడతాయి. తాము ఈ లోకంలో లేమని అంగీకరించడానికి సమయం పడుతుంది. అందుకే మరణం తర్వాత కుటుంబం ఆత్మశాంతికోసం కర్మకాండలు చేయాలి. తద్వారా ఆత్మ ఈ మమకారం నుండి ముక్తి పొంది తన యాత్రను కొనసాగించగలదు. కాకి ఆరవ్ను చూసి, ఇప్పుడు నీకు తెలిసింది, మరణం తర్వాత 24 గంటల్లో ఆత్మ ఇంటికి ఎందుకు తిరిగి వస్తుందో. ఈ మమకారమే ఆత్మను తిరిగిలాగతెస్తుంది. కాని ఇప్పుడు నీవు ముందుకు వెళ్ళాలి, ఇంకా ఎన్నో రహస్యాలు తెలుసుకోవాలి అన్నది. ఆరవ్ కాకి పాదాలకు నమస్కరించి, ఓ దివ్యపక్షీ, మీరు నాకు అమూల్యమైన జ్ఞానమిచ్చారు. ఇప్పుడు మమకారం నుండి ముక్తి పొందిన Atma yatra ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. కాకి గంభీరంగా, బిడ్డా, నీవు నిజంగా తెలుసుకోవాలనుకుంటే నీ యాత్రను కొనసాగించు. ముందు నీకు మరింత గొప్ప రహస్యాలు తెలుస్తాయి అన్నది. ఆరవ్ తలవంచి తన యాత్రను కొనసాగించాడు. అతను ఇప్పుడు తన యాత్ర యొక్క మూడవ దశకు చేరుకున్నాడు. అడవి కొంచెం తేలికైంది. వాతావరణంలో ఒక అలౌకిక శాంతి నెలకొంది. పక్షులు మధురంగా కిలకిలలాడుతున్నాయి. సన్నని గాలి మెల్లగా వీస్తోంది. చుట్టూ ఆకుపచ్చని భూమి ఒక దివ్యలోకంలా అనిపించింది. అప్పుడు అతని దృష్టి ముందు నిలబడిన ఒక అద్భుతమైన ఆవుమీద పడింది. ఇది సాధారణ ఆవు కాదు. దీని శరీరం నుండి దివ్యమైన కాంతి వెలుగుతోంది. దాని కళ్లలో గాయమైన కరుణ, జ్ఞానం కనిపించాయి. ఆరవ్ శ్రద్ధగా తలవంచి ఆ గోమాతకు నమస్కరించాడు. గోమాత స్నేహంగా అతన్ని చూసి, బిడ్డా, నీవు మరణ రహస్యాలను తెలుసుకోవడానికి ఈ యాత్ర చేస్తున్నావని నాకు తెలుసు. నేను నీకు మరింత జ్ఞానం ఇస్తాను. కాని ముందు నీవు నా పొడుపుకథకు జవాబు చెప్పాలి అన్నది. ఆరవ్ శ్రద్ధగా, ఓ అమ్మా, దయచేసి అడగండి అన్నాడు. గోమాత మధురమైన కాని గంభీరమైన స్వరంలో ఇలా అడిగింది. మనిషి తన జీవితంలో ఎన్నో విషయాలను సేకరిస్తాడు. ధనం, కుటుంబం, కీర్తి, జ్ఞానం. కాని చెప్పు, అతనికి అతి ముఖ్యమైన సంపద ఏది? అది మరణం తర్వాత కూడా అతనితో వెళ్తుంది. ఆరవ్ లోతైన ఆలోచనలో పడ్డాడు.
ధనం ఇక్కడే మిగిలిపోతుంది, కుటుంబం వెనకే ఉంటుంది, కీర్తి కూడా మాయమవుతుంది. అప్పుడు ఏది మనిషితో వెళ్తుంది? కొంతసేపు ఆలోచించిన తర్వాత అతను ఇలా అన్నాడు, కర్మలు. మనిషి యొక్క కర్మలే అతని అతిపెద్ద సంపద. ధనం, కుటుంబం, కీర్తి ఇవన్నీ ఇక్కడే మిగిలిపోతాయి. కాని మంచి, చెడు కర్మలు ఆత్మతోపాటు వెళతాయి. అవే ఆత్మ యొక్క యాత్రను నిర్ణయిస్తాయి. గోమాత నవ్వి తల ఊపి, నీవు సరైన జవాబు చెప్పావు బిడ్డా. ఇప్పుడు నేను నీకు మరణం యొక్క మూడవ దశ రహస్యం చెప్తాను అన్నది. గోమాత కళ్ళు మూసుకుని చుట్టూ దివ్యమైన ఆభా వ్యాపించింది. ఆమె గంభీర స్వరంలో మాట్లాడటం మొదలుపెట్టింది. మరణం తర్వాత ఆత్మ తన మమకారం నుండి ముక్తి పొందినప్పుడు అది తన కర్మలను ఎదుర్కొంటుంది. ఆత్మకు తన జీవితం మొత్తం ఒక ప్రతిబింబంలా కనిపిస్తుంది. అది చేసిన మంచి కర్మలు ఆత్మను కాంతి వైపు తీసుకెళతాయి. చెడు కర్మలు అది చేసిన దుష్కర్మలు అంధకారం వైపు నడిపిస్తాయి. ఆరవ్ శ్రద్ధగా వింటూ ఉన్నాడు. గోమాత మరింత చెప్పింది. ఒకవేళ ఆత్మజీవితంలో మంచి కర్మలు, దానం, గోసేవ, భజన, సత్సంగం, ఇతరుల సేవ చేసి ఉంటే అది త్వరగా స్వర్గం వైపు సాగుతుంది. అక్కడ ఆత్మకు దివ్య సుఖం లభిస్తుంది. అక్కడ బాధలేదు, దుఃఖం లేదు. కాని పాపాలు, అత్యాచారం, మోసం, కోపం, అహంకారం, హింస చేసిన ఆత్మ యమలోకానికి వెళ్ళాలి. అక్కడ దాని కర్మల ఆధారంగా శిక్షను అనుభవించాలి. ఆరవ్ అడిగాడు, ఓ అమ్మా, మనిషి తన కర్మలను మార్చుకోగలడా? మరణం తర్వాత అతని భాగ్యం ఖాయమైపోతుందా? గోమాత గంభీరంగా, లేదు బిడ్డా. మనిషి బతికి ఉన్నంతవరకు తన కర్మలను సరిదిద్దుకోగలడు. పుణ్యం సంపాదించగలడు, ధర్మమార్గంలో నడవగలడు, తన ఆత్మను శుద్ధి చేసుకోగలడు. కాని మరణం తర్వాత అతను సంపాదించిన దాన్ని అనుభవించాల్సిందే. అందుకే మన సనాతన ధర్మంలో గోసేవ, దానం, భజన, కీర్తన, సత్సంగం చాలా ముఖ్యం. మనిషి గోమాత సేవ చేసినప్పుడు అతను తన పాపాలను నాశనం చేసుకుంటాడు. గోమాత కేవలం ఒక జంతువు కాదు, అది ధర్మం యొక్క ప్రతీకం. దాని స్పర్శతోనే పాపాలు నాశనమవుతాయి, దాని సేవతో పుణ్యం సంపాదనమవుతుంది. గోమాత మరింత వివరించింది. బిడ్డా, ఆత్మ తన కర్మల లెక్కాచెక్కా చూసినప్పుడు తాను జీవితంలో ఏమి సంపాదించానో తెలుస్తుంది. పవిత్రమైన ఆత్మలు ఆనందంతో ముందుకు సాగుతాయి. కాని పాపాత్మలైన ఆత్మలు భయంతో వణుకుతాయి. మళ్లీ ఒక జన్మ లభిస్తే తమ జీవితాన్ని సరిదిద్దుకుంటామని ఆలోచిస్తాయి. కాని అప్పటికి చాలా ఆలస్యమైపోతుంది. ఆరవ్ కళ్లలో చింత కనిపించింది. అతను శ్రద్ధగా, ఓ గోమాతా, మీరు నాకు గొప్ప జ్ఞానమిచ్చారు. ఇప్పుడు నేను నా కర్మలపై మరింత శ్రద్ధ పెడతాను. తద్వారా నా మరణం తర్వాత యమలోకానికి వెళ్లకుండా ఉంటాను అన్నాడు. గోమాత ఆశీర్వాదమిచ్చి, బిడ్డా, నీ యాత్ర ఇంకా పూర్తి కాలేదు. ముందు నీకు ఇంకా ఎన్నో రహస్యాలు తెలుసుకోవాలి.
వెళ్ళు, నీ యాత్రను కొనసాగించు అన్నది. ఆరవ్ గోమాత పాదాలకు నమస్కరించి తన యాత్ర యొక్క తదుపరి దశవైపు సాగాడు. అతని యాత్ర ఇప్పుడు చివరి దశకు చేరుకుంది. అతను నడుస్తూ ఒక భారీ నది ఒడ్డుకు చేరుకున్నాడు. ఇది సాధారణ నది కాదు. దీని నీరు ఒకచోట చల్లగా, నిర్మలంగా కనిపించింది. మరోచోట రక్తం, అగ్ని జ్వాలలతో నిండినట్లు అనిపించింది. నది ఒడ్డున ఒక దివ్యదేవి ప్రత్యక్షమైంది. ఆమె తేజస్సుతో ఆ చుట్టుపక్కల వాతావరణం వెలిగిపోయింది. ఆమె సౌమ్యంగా, కాని ప్రభావశీలంగా ఉంది. ఆమె సాక్షాత్తు జ్ఞానం, శుద్ధత యొక్క రూపంలా కనిపించింది. ఆరవ్ శ్రద్ధగా తలవంచి ఆమెకు నమస్కరించాడు. దేవి నవ్వి మధురస్వరంలో, బిడ్డా, నీవు మరణ రహస్యాన్ని తెలుసుకోవడానికి ఈ కష్టమైన యాత్ర చేస్తున్నావని నాకు తెలుసు. నేను నీకు వైతరణీ నది రహస్యం చెప్తాను. కాని ముందు నీవు నా పొడుపుకథకు జవాబు చెప్పాలి అన్నది. ఆరవ్ తలవంచి, ఓ అమ్మా, దయచేసి అడగండి అన్నాడు. దేవి గంభీరస్వరంలో, చెప్పు బిడ్డా, ఈ లోకంలో మనిషి యొక్క అతిపెద్ద భ్రమ ఏది అని అడిగింది. ఆరవ్ కొన్ని క్షణాలు ఆలోచించాడు. ఆ తర్వాత ఇలా అన్నాడు, అమ్మా, మనిషి యొక్క అతిపెద్ద భ్రమ ఏమిటంటే తన శరీరం, ఈ లోకం శాశ్వతమని భావించడం. మరణాన్ని మరచి సాంసారిక మమకారంలో మునిగిపోతాడు. కాని మరణ సమయం వచ్చినప్పుడు అన్నీ నశ్వరమని, కేవలం ఆత్మ మాత్రమే అమరమని అర్థమవుతుంది. దేవి నవ్వి, బిడ్డా, నీవు సత్యాన్ని గుర్తించావు. ఇప్పుడు నేను నీకు వైతరణీ నది రహస్యం చెప్తాను అన్నది. దేవి వివరించింది, బిడ్డా, ఇది వైతరణీ నది. ఇది యమలోకం, పితృలోకం మధ్య సాగుతుంది. ఇది ఆత్మకు అంతిమ పరీక్ష. జీవితంలో పుణ్యాలు చేసినవారు దీన్ని సులభంగా దాటి స్వర్గం లేదా మోక్షం వైపు సాగుతారు. కాని పాపాలు, అధర్మం చేసినవారికి ఈ నది అగ్ని, రక్తంతో నిండినట్లు కనిపిస్తుంది. వారు దీనిలో చిక్కుకుని బాధపడతారు. ఆరవ్ భయం, ఆశ్చర్యంతో ఈ దృశ్యాన్ని చూస్తూ, అమ్మా, ఈ నది ఆత్మకు ఎందుకంత ముఖ్యం అని అడిగాడు. దేవి బదులిచ్చింది, బిడ్డా, ఈ నది ఆత్మ యొక్క జీవిత కర్మల ప్రతిబింబం. గోసేవ, దానం, ధర్మం, పుణ్యం చేసినవారికి ఈ నది నిర్మలమైన నీటి ధారలా కనిపిస్తుంది. వారు సులభంగా దీన్ని దాటి మోక్షం లేదా స్వర్గం వైపు సాగుతారు. కాని అధర్మం, పాపం, అన్యాయం చేసినవారికి ఈ నది భయంకరమైన యాతన స్థలంలా మారుతుంది. వారు దీనిలో చిక్కుకుని తమ పాపాలు నాశనమయ్యే వరకు బాధపడతారు. ఆరవ్ గంభీరంగా, అమ్మా, ఆత్మ ఈ నదిని ఎలా దాటగలదు అని అడిగాడు. దేవి సౌమ్యంగా వివరించింది, బిడ్డా, ఆత్మ సత్యజ్ఞానం, భక్తి, మంచి కర్మల ఆధారంగా మాత్రమే ఈ నదిని దాటగలదు. జీవితంలో గోసేవ, దానం, ధర్మం, సత్యాచరణ, భక్తి చేసినవారు సులభంగా దీన్ని దాటగలరు. ముఖ్యంగా గోదానం చేసినవారికి ఈ నది సులభమైన మార్గంగా మారుతుంది.
ఎందుకంటే గోమాత ధర్మం యొక్క ప్రతీకం. ఆమె సేవ చేసినవాడు తన పాపాలను నశనం చేసుకోగలడు. ఆరవ్ ఈ మాటలు విని ఆశ్చర్యపోయాడు. అతను మరో ప్రశ్న అడిగాడు. అమ్మా, ఒకవేళ ఒక వ్యక్తి జీవితంలో మంచి కర్మలు చేయకపోతే అతను ఈ నదిని ఎప్పటికీ దాటలేడా? దేవి గంభీరమైన స్వరంలో బదులిచ్చింది. బిడ్డా, ఈ బ్రహ్మాండం కర్మల నియమంతో నడుస్తుంది. ఒక ఆత్మ వైతరణీ నదిని దాటగలిగితే అది స్వర్గం వైపు సాగుతుంది. ఒకవేళ దాటలేకపోతే అది యమలోకానికి న్యాయం కోసం పంపబడుతుంది. అక్కడ దాని కర్మల లెక్క జరుగుతుంది. దీన్ని దాటలేని ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. అవి పునర్జన్మ చక్రంలో చిక్కుకుని ఎన్నో జన్మలపాటు కష్టాలను అనుభవిస్తాయి. ఆరవ్కు ఇప్పుడు అన్నీ స్పష్టమయ్యాయి. అతను దేవికి నమస్కరించి, ఓ అమ్మా, మీరు నాకు సత్యజ్ఞానాన్ని ఇచ్చారు. ఇప్పుడు నేను నా జీవితాన్ని మరింత పవిత్రంగా మార్చుకుంటాను. తద్వారా నా మరణం తర్వాత నా ఆత్మ సరైన మార్గంలో సాగగలదు అన్నాడు. దేవి ఆశీర్వాదమిచ్చి, బిడ్డా, నీ యాత్ర ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు వెళ్ళి ఈ జ్ఞానాన్ని లోకానికి చేర్చు. తద్వారా మనుషులు మరణానికి ముందే జీవిత సత్యాన్ని అర్థం చేసుకోగలరు అన్నది. ఆరవ్ మరోసారి నమస్కరించి ఈ దివ్యజ్ఞానాన్ని హృదయంలో భద్రపరచుకుని తిరిగి బయలుదేరాడు. ఇలా యమరాజు నారదులకు ఆత్మ యొక్క 13 రోజుల రహస్యయాత్ర గురించి పూర్తి కథను వివరించారు. ఆత్మ మరణం తర్వాత తన ఇంటికి ఎలా తిరిగి వస్తుంది, తన కర్మల ఆధారంగా ఎలా ముందుకు సాగుతుంది, ఎలాంటి స్థితులను దాటుతుంది అని వివరించారు. యమరాజు మాటలు విని నారదుల సందేహాలన్నీ తీరిపోయాయి. నారదులు చేతులు జోడించి, ప్రభూ, మీ ఈ దివ్యకథ విని నా ప్రశ్నలన్నింటికీ సమాధానాలు లభించాయి. ఇప్పుడు నాకు స్పష్టమైంది, మరణం తర్వాత ఆత్మ తన యాత్రను ఎలా పూర్తి చేస్తుందో. నేను ఈ సత్యాన్ని వ్యాప్తి చేస్తాను. తద్వారా ఎక్కువ మంది ఈ గొప్ప జ్ఞానాన్ని అర్థం చేసుకుని ధర్మమార్గంలో నడుస్తారు అన్నారు. యమరాజు నారదులకు ఆశీర్వాదమిచ్చి, దేవర్షీ, మనుషులు ఈ సత్యాన్ని అర్థం చేసుకుని జీవితం గడిపితే వారు మమకారం, మాయనుండి ముక్తి పొంది సరైన మార్గంలో నడవగలరు. వెళ్ళి ఈ జ్ఞానాన్ని వ్యాప్తి చేయి అన్నారు. ఈ కథ మన హృదయాలను తడమగల ఒక గొప్ప జ్ఞానగని. ఇది మనకు బోధిస్తుంది, జీవితంలో మనం చేసే ప్రతి కర్మ, మనం చూపించే ప్రతి మమకారం, మనం సంపాదించే ప్రతి పుణ్యం, ఇవన్నీ మన ఆత్మయాత్రను నిర్ణయిస్తాయి. మనం ఈ లోకంలో ఉన్నప్పుడే మంచి కర్మలు చేసి గోసేవ, దానం, ధర్మం, భక్తితో జీవితాన్ని నడపాలి. తద్వారా మన ఆత్మ మరణం తర్వాత వైతరణీ నదిని సులభంగా దాటి స్వర్గం లేదా మోక్షం వైపు సాగగలదు. మిత్రులారా, ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే ఈ జ్ఞానాన్ని మీ ప్రియమైనవారితో పంచుకోండి. ఈ గొప్ప సత్యాలు ఎక్కువ మందికి చేరితే వారు కూడా తమ జీవితాన్ని సరిదిద్దుకుని ధర్మ మార్గంలో నడవగలరు. ఇలాంటి ఆధ్యాత్మిక, రహస్యమైన కథలను వినడానికి మీరు మా సమాచార సముదాయంలో చేరండి. దయచేసి మా కథనాలను అనుసరించండి. తద్వారా ప్రతి కొత్త కథ మీకు మొదట చేరుతుంది.
మీ హృదయంలో ఈ జ్ఞానం ఒక దీపంలా వెలుగుతూ మీ జీవితాన్ని మరింత పవిత్రంగా, శాంతమయంగా మార్చాలని కోరుకుంటూ ధన్యవాదాలు.